మద్యం మీద పన్నుల పెంపు చర్చనీయాంశంగా మారింది. మద్యం మీద పన్నుల భారం మోపడం సరైందా కాదా, ఇదొక చర్చ. మద్యపానం మీద పన్నుల భారం వేయటం సరైంది కాదు అని అనొచ్చా అనకూడదా, ఇది కూడా ఒక చర్చనీయాంశంగానే ఉంది. పన్నుల భారం తగ్గించాలి అని అంటే మద్యపాన ప్రియులను ప్రోత్సహించినట్టు అవుతుందా, తాగుబోతులను ప్రోత్సహించినట్టు అవుతుందా, ఇది కూడా ఒక చర్చగానే నడుస్తా ఉంది. మరి పాలకుల ఆలోచనలు ఏమిటి? పాలకులు ఎందుకు మద్యపానం మీద పన్నులు పెంచుతున్నారు? గత అనేక సంవత్సరాల బడ్జెట్లు మనం పరిశీలిస్తే పాలకులు ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు చూస్తున్నాం మనం, పాలకులు మద్యపానాన్ని ఒక ఆదాయపు వనరుగా చూస్తున్నారు అని స్పష్టంగా కనిపిస్తుంది. ఏడాదికేడాది మద్యపానం ద్వారా వస్తున్న ఆదాయం చాలా పెద్ద ఎత్తున పెరుగుతుంది. రాను రాను మద్యపానం ద్వారా వచ్చే ఆదాయం లేకపోతే అసలు ప్రభుత్వం నడవగలుగుతుందా లేదా అనేటువంటి ప్రశ్న ముందుకొస్తుంది. ఇది ఆందోళనకరమైంది. ఈ ఆదాయం మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడపాలనుకుంటున్న పాలకులు సహజంగానే మద్యపానం డిస్కరేజ్ చేసేందుకు, ప్రజలు మద్యపానం నుంచి దూరం అయ్యేందుకు అవసరమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా లేరు. పైగా మద్యపానాన్ని ప్రోత్సహించే చర్యలే పెరుగుతున్నాయి. వీటికి తోడు మద్యపానం మీద రోజురోజుకు పన్నుల భారం పెంచడం ద్వారా మరింత ఆదాయం సమకూర్చుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒకవైపు మందు ప్రియుల్లో ఒక సెక్షను మరీ తాగుబోతులుగా మారిన వాళ్ళు కుటుంబాలను బజారు పాలు చేసుకుంటున్నారు. దానికి తోడు ప్రభుత్వాలు పెంచేటువంటి పన్నుల భారం ప్రభుత్వ ఆయా కుటుంబాల మీద మరింత పెద్ద ఎత్తున భారం మోపుతా ఉంది. ఇది ఒక సామాజిక సమస్యగా కూడా పెరుగుతా ఉంది. దీనికి పరిష్కారం ఏమి? దీని గురించి ఆలోచించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు లేదా? ఎవరు ఆలోచించాలి? ఆదాయం వస్తుంది కదా అని చెప్పి దాని గురించి మాట్లాడకుండా ఉంటే సరైందా? పైగా ఆదాయం పెంచుకోవడం ఎట్లా అనే సోయే తప్ప ప్రజల జీవితాలు ఏమవుతున్నాయి అనేటువంటి స్పృహ లేదు. ఇది రాను రాను ఎటు దారితీస్తుంది? ఇది ఈరోజు సమాజం మొత్తం ఆలోచించాల్సినటువంటి విషయం. పన్నుల భారం పెంచడం ద్వారా, మందుబాటిళ్ల ధర పెంచడం ద్వారా మద్యపానం వాడకాన్ని తగ్గించగలుగుతారా? అట్లా తగ్గించగలిగినటువంటి ఉదాహరణలు ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాయా? ధరలు పెంచడం ద్వారా మద్యపానం వినియోగాన్ని తగ్గించగలిగినటువంటి అనుభవాలు ఇంతవరకు ఎక్కడ ఉన్నదల్లా ధరలు పెంచడం ద్వారా ప్రభుత్వం మరింత ఆదాయం పెంచుకోవటం, ప్రజల మీద పన్నుల భారం మోపి కుటుంబాలను ఇబ్బందుల పాలు చేయటం, ఇది మాత్రమే జరుగుతుంది. ఆ కేవలం మందు ప్రియుల మీద పన్నుల భారం వేస్తే ప్రజల మీద పన్నుల భారం వేసినట్టు ఎట్లా అవుతుంది అని ఎవరైనా అనొచ్చు. మనం లెక్కలు తీస్తే సమాజంలో దాదాపు 100కి 90% ఎంతో కొంత మందు అలవాటు ఉన్నవాళ్లే మనకు కనిపిస్తున్నారు. ఎప్పుడో ఒకప్పుడు తీసుకోవడం కావచ్చు, రోజూ కొంత లిమిటెడ్గా తీసుకోవడం కావచ్చు, లేదా కొన్ని ఫంక్షన్స్లో తీసుకోవడం కావచ్చు. వీటన్నిటికీ భిన్నంగా దానికి అలవాటు పడిపోయి బానిసలైపోయి కుటుంబాలను నాశనం చేసుకుంటున్న వాళ్ళు కావచ్చు. రకరకాల కేటగిరీలు ఉండవచ్చు. కానీ మొత్తం మీద మందు ప్రియులే 90% కనపడుతున్నారు. అంటే ఒకసారి పన్నుల భారం మోపడం అని అంటే 90% ప్రజల మీద ఆర్థికంగా భారం మోపటమే కదా. ఇది వారి ఆదాయాలను ప్రభుత్వం కొల్లగొట్టడమే కదా. ఈ విషయం ఎందుకు ఆలోచించరు? మరి దీనికి భిన్నంగా ఏం చేయాలి? ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మద్యపాన వినియోగాన్ని తగ్గించేందుకు, నిరుత్సాహపరిచేందుకు తీసుకోవాల్సిన చర్యల గురించి సమాజంలో చర్చకు పెట్టాలి. నిపుణులతో చర్చించాలి. ప్రజాప్రతినిధుల మధ్య చర్చ జరగాలి. స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు, సమాజంలో బాధ్యతాయుత స్థానాల్లో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులతో ఈ చర్చ నడపాలి. మేధావులతో ఈ చర్చ నడపాలి. మద్యపాన వినియోగాన్ని తగ్గించడం ఎట్లా, కుటుంబాలు బజారు పాలు కాకుండా చూడటం ఎట్లా, ఈ అంశాల్ని లోతుగా చర్చకు పెట్టాలి. శాసనసభలు, పార్లమెంట్లు కూడా చర్చించాలి. ఈ పని చేయడానికి పాలకులు సిద్ధంగా లేరు. ఈ పని చేయకుండా అయితే ఆచరణ సాధ్యంగాని నిషేధం గురించి మాట్లాడతారు. అది రాజకీయ నినాదంగా వాడుకుంటారు. నిషేధం అనే నినాదం ఇస్తే ఓట్లు వస్తాయనుకుంటే నిషేధం అని నినాదాలు ఇస్తారు. ఎన్నికలైన తర్వాత కొన్ని రోజులకు నిషేధం ఎత్తేస్తారు. ఎందుకంటే అది అందరికీ తెలుసు, నిషేధం ఆచరణ సాధ్యం కాదు అని. నిషేధం కాదు అనుకుంటే పన్నుల భారం మోపి దాన్ని ఆదాయపు వనరుగా మలుచుకుంటారు. మద్యపానాన్ని పాలకులే ప్రోత్సహిస్తున్నారు. ఇది నిజం, చూస్తున్నాం కదా. మన దేశంలో రకరకాల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, సహకార సంస్థల ఎన్నికలు, శాసనసభ ఎన్నికలు, శాసన మండలి ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, రకరకాల ఎన్నికలు ఉన్నాయి. నిరంతరం ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో. ఎన్నికలు జరిగినప్పుడల్లా వామపక్షాలు మినహా దాదాపు అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు చేస్తున్న పనేమిటి? మందుబాటిళ్ల పంపకం ఒక ప్రధానమైన ప్రక్రియగా సాగుతా ఉంది. ప్రజలకు మందుబాటిళ్లు విచ్చల విడిగా పంపిణీ చేస్తున్నారు. బార్ షాపుల్లో ఖాతాలు ఓపెన్ చేస్తున్నారు. తమ కార్యకర్తలకు కూపన్లు ఇస్తున్నారు. ప్రజలకు బాటిళ్లు పంచుతున్నారు. దీన్ని ఏమనాలి? వాళ్లలోనే ఎవరో ఒకళ్ళు అధికారంలోకి వస్తున్నారు. అంటే మద్యపానం వాడకాన్ని విపరీతంగా ఎన్నికల్లో వాడుకుని పెంచి, తాగించి, తినిపించి అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు మద్యపానాన్ని తగ్గించడం కోసం, వినియోగాన్ని డిస్కరేజ్ చేయడం కోసం చర్యలు తీసుకుంటారని మనం అనుకోగలమా? తీసుకోకపోగా క్లబ్బుల్లో, పబ్బుల్లో నిరంతరం మందు వాడకాన్ని, మద్యపానం వాడకాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నది కూడా వీళ్లే. మద్యపానం కంపెనీలను ప్రోత్సహిస్తున్నది వీళ్లే. ఆఖరికి ఇప్పుడు బహుళజాతి సంస్థలను తెచ్చి ఇక్కడ ప్రోత్సహించడం ఎట్లా అని చెప్పి పథకాలు రచిస్తున్నది కూడా వీళ్లే. అంటే మద్యపానం అనేది ఒక లాభదాయకమైనటువంటి వ్యాపారంగా మారింది. మద్యపానం అనేది ప్రభుత్వాలకు ఆదాయపు వనరుగా మారింది. అంటే దాన్ని ఉత్పత్తి చేసేటువంటి పెట్టుబడిదారులు ఒకవైపు, దాన్ని ఆదాయపు వనరుగా మలుచుకొని బడ్జెట్ను ఖర్చులు తీర్చుకునేటువంటి పాలకులు ఒకవైపు, మధ్యలో బలవుతున్నది ఎవరు? సాధారణ ప్రజలు. బలవుతున్నది సాధారణ ప్రజలు. కోటీశ్వరులు తాగి తందనాలాడినా, క్లబ్బుల్లో పబ్బుల్లో దొర్లినా డబ్బులు కుప్పలు తెప్పలుగా, కట్టలు కట్టలుగా కుప్పలుగా ఉన్నాయి వారి దగ్గర. కష్టపడి సంపాదించిన సొత్తు కాదు అది, కొల్లగొట్టిన సొత్తు. కాబట్టి దాని విలువ కూడా వాళ్లకు తెలవదు. ఎంత తాగినా అది తరగదు. కానీ సమాజంలో అత్యధికులు పేద ప్రజలు, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి ప్రజలు, వీళ్లే అత్యధికులు. మద్యపానం మీద పన్నుల భారం పెంచి వీరి నడ్డి విరగ్గొట్టడం ద్వారా మరొక వైపు పాలకులు ప్రజలకు హాని చేస్తున్నారు. ఇది నిత్యం మనం చూస్తున్నటువంటి సత్యం. పాలకులకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా చేయవలసిన పని ఏమిటి? నిషేధం ఎట్లాగూ చేయలేరు. కానీ మద్యపానం ఒక లాభసాటి వ్యాపారంగా ఎందుకు ప్రోత్సహించాలి? ఆ మద్యపానం ఏదో ప్రభుత్వం చేతుల్లోకే తీసుకోవచ్చు, మద్యపానం ఉత్పత్తి ప్రభుత్వం చేతుల్లోకే తీసుకోవచ్చు. దాంట్లో శరీరానికి హాని కలిగించేటువంటి రసాయనాలను నిషేధించవచ్చు, వాడకుండా చేయవచ్చు. ఆల్కహాల్ కంటెంట్ను తగ్గించి ప్రభుత్వమే సరఫరా చేయొచ్చు. కుటుంబాలు బజారు పాలు కాకుండా చర్యలు తీసుకోవచ్చు. ఇలాంటి అనుభవాలు ఉన్నాయి, మన దేశంలో కూడా ఉన్నాయి ఇలాంటి అనుభవాలు. కేరళలో ఇలాంటి ప్రయోగాలు ఆ పాలకులు చేస్తున్నారు. వామపక్ష ప్రభుత్వం అలాంటి ప్రయత్నాలు చేస్తున్నది. మన రాష్ట్రంలో కూడా చేయొచ్చు, దేశమంతా కూడా ఇలాంటి ప్రయత్నాలు చేయొచ్చు. పైగా ఒక రాష్ట్రంలో చేస్తే వచ్చే ఫలితం తక్కువగా ఉంటుంది, దేశమంతా కలిసి చేస్తే ఇలాంటి ప్రయత్నం ఫలితం ఎక్కువగా ఉంటుంది, ప్రజల మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని ప్రభుత్వాలకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఇలాంటి చర్యలు తీసుకోవాలి. అంతే తప్ప పన్నుల భారం పెంచి వారి నడ్డి విరగ్గొట్టి కుటుంబాలను బజారు పాలు చేసే పని చేయకూడదు. ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే మరో పని కూడా చేయొచ్చు. కుటుంబంలో పురుషులు మద్యపానానికి ఎక్కువగా అలవాటు పడినటువంటి కుటుంబాల్లో ఆ కుటుంబంలో భార్యల మీద భారం పడుతోంది. కుటుంబాన్ని నెట్టుకొచ్చేటువంటి భారం అంతా మహిళల మీద పడుతోంది. పిల్లలను సాకడం ఎట్లా, చదివించడం ఎట్లా, వారి ఆరోగ్యం చూడడం ఎట్లా అనేది ఒక పెద్ద సమస్యగా మారుతోంది. కాబట్టి మహిళల చేతుల్లో డబ్బు ఆడే విధంగా చర్యలు తీసుకోవాలి. మహిళల చేతికి ఆదాయం వచ్చే చర్యలు పాలకులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒకవైపు ప్రభుత్వం చేతుల్లోకి మద్యపానం ఉత్పత్తి సరఫరాను తీసుకోవాలి, రెండో వైపు మద్యపాన వినియోగాన్ని డిస్కరేజ్ చేసే విధంగా మోటివేషన్కి ప్రజలను వారికి నచ్చజెప్పేందుకు ఉపయోగపడేటువంటి చర్యలను ప్రోత్సహించాలి. మరోవైపు మహిళల చేతికి ఆదాయం పెంచేటువంటి మార్గాలను అన్వేషించాలి. ఇందుకోసం సమాజంలో ఉన్న బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులను, శక్తులను, సంస్థలను అన్నింటి సహకారం తీసుకోవచ్చు. ఇది పాలకులు చేయాల్సినటువంటి బాధ్యత. కానీ బాధాకరమైన విషయం, ఇవన్నీ వాళ్లకు పట్టవు. లాభదాయకమైనటువంటి వ్యాపారంగా దీన్ని ప్రోత్సహించి పెద్ద పెద్ద పెట్టుబడిదారులను, కాంట్రాక్టర్లను ప్రోత్సహిస్తున్నారు. ప్రభుత్వాలకు దీన్ని ఆదాయపు వనరుగా పెంచుకుంటున్నారు. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, సమాజం ఏమైపోయినా పర్వాలేదు, పాలకులకు పట్టదు.
ఇంతకంటే బాధ్యతారాహిత్యం ఇంకేముంటుంది? అందుకని మద్యపానం మీద పన్ను పెంచొద్దు అని అంటే అదేదో మందుబాబులను ప్రోత్సహించడం కాదు. పాలకుల దృక్పథం మారాలి. ప్రజలు కూడా మద్యపాన వినియోగం గురించి చర్చించాలి. మద్యపానం సమాజంలో ఒక వ్యసనంగా పెరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడంలో ప్రజల పాత్ర చాలా ముఖ్యమైంది. అందుకని ప్రజలు కూడా ఆ వైపు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకవైపు పాలకులు, రెండొక వైపు ప్రభుత్వేతర సంస్థలు ప్రజలను మోటివేట్ చేయడానికి అవసరమైనటువంటి చర్యల గురించి ఆలోచించాల్సినటువంటి సమయం. ఈ పని చేయకుండా పాలకులు లాభదృష్టితోనే చూడటం, లాభాలు అర్జించి పెట్టడం, ఆదాయపు వనరుగా చూడటం, బడ్జెట్ను మద్యపానం నుంచి వచ్చేటువంటి ఆదాయం మీద ఆధారపడి రూపొందించే ప్రయత్నం చేయటం, ఇది బాధ్యతారహితమైనటువంటి చర్య తప్ప ప్రజల పట్ల ఏమాత్రం బాధ్యత వ్యవహరించినా ఇలాంటి చర్యలు చేయరు. బాధాకరమైన విషయం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎవరు అధికారంలోకి వచ్చినా ఈ పని చేస్తున్నారు. ఇదే ఆందోళనకరమైన విషయం. అందుకని సమాజంలో బాధ్యతాయుత స్థానంలో ఉన్న వాళ్ళందరూ ఆలోచించాల్సిన సమయం ఇది. పాలకుల మీద ఒత్తిడి తేవాల్సిన సమయం ఇది. ప్రతిదాని మీద పన్నుల భారం పెంచి ఆదాయం సమకూర్చుకుందాం అనేటువంటి ధోరణికి స్వస్తి పలకాల్సినటువంటి బాధ్యత పాలకుల మీద ఉన్నది. ప్రభుత్వాలకు ఆదాయ వనరు పెంచుకోవడానికి వేరే మార్గాలు లేవా? ఉన్నాయి కదా. సంపద ఎక్కడ పోగవుతోంది? అంబానీల దగ్గర, అదానీల దగ్గర, టాటాలు, బిర్లాల దగ్గర సంపద పోగవుతోంది. ఎక్కడ సంపద పోగవుతుందో అక్కడి నుంచి పన్నుల భారం వేసి ఆదాయం సమకూర్చుకుందాం. అది కదా చేయవలసిన పని. ఒక్క ఏడాది కాలంలో మోడీ పాలనలో 100 మంది శతకోటీశ్వర్ల సంఖ్య పెరిగింది. ఎట్లా సాధ్యమైంది? 100 నుంచి 200 మందికి వచ్చింది, అది రెట్టింపు అయింది శతకోటీశ్వర్ల సంఖ్య. కష్టపడి జీవించేటువంటి వాళ్ళు కోట్లు సంపాదించగలుగుతున్నారా? లేదే. కొల్లగొట్టగలిగిన వాళ్ళు మాత్రమే కోట్లకు అధిపతులుగా మారుతున్నారు, శతకోటీశ్వర్లుగా మారుతున్నారు, సహస్ర కోటీశ్వర్లుగా మారుతున్నారు. కష్టపడే వాళ్ళు ఎవరు కూడా కోటీశ్వర్లుగా మారడం అంత సులభంగా లేదు. అది సమాజంలో మనందరికీ తెలిసిన విషయం. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడ వెతుక్కుంటే దొరుకుతాయంటారు. సంపద ఎక్కడ పోగవుతోందో అక్కడ సంపద పన్ను వేయండి, వారసత్వ పన్ను వేయండి, వాళ్ళ మీద కార్పొరేట్ పన్ను పెంచండి. తద్వారా కేంద్ర ప్రభుత్వానికి కావలసినంత ఆదాయం పెరుగుతుంది. దాన్ని రాష్ట్రాలకు పంపిణీ చేయండి. అప్పుడు రాష్ట్రాలు కూడా ఇట్లాంటి అపసవ్య ధోరణులకు పోవడానికి అవకాశం ఉండదు. అందుకని మోడీ ప్రభుత్వం కూడా ఏమాత్రం బాధ్యతగా వ్యవహరించదలిచిన ఈ పని చేయాలి. మోడీ ప్రభుత్వానికి ఆ మాత్రం బాధ్యత ఉంటే ఈ దేశం ఇట్లా ఎందుకుంటుంది? మోడీ ప్రభుత్వం ఆలోచన ఇంకో రకమైపు. అసలు ఇలాంటి విషయాలు ఆలోచించే తీరిక మోడీ ప్రభుత్వానికి లేదు. అది బాధాకరమైన విషయం. ప్రజలు, ప్రజా సమస్యలు వాళ్ళ స్పృహలోనే లేవు. అందుకని కేంద్రం ధోరణి కేంద్రాంది, రాష్ట్రం ధోరణి రాష్ట్రాన్ని, మరి ప్రజలేం కావాలి? ఇది ఇప్పుడు ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం.